నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి చానెల్. నా పేరు శంకర్. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతకుముందుతో పోల్చుకుంటే అధికంగా సాగు చేస్తున్నారు వరిని. వరిలో కూలీల కొరవ చాలా ఉంటుంది. దాని ద్వారా రైతులు బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం మూసి ప్రాంతం ఏదైతుందో దానికి దిగువ ప్రాంతంలో ఉన్న కేతేపల్లి మండలం కాసనగూడ గ్రామంలో ఉన్న షేక్ బాషా ఉన్నారు ఇక్కడ రైతు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎన్ని ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు, ఏ పద్ధతిలో సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా ఈ వరి సాగులో ఉన్నారు, ఇంత ముందుకు ఇప్పటికి తేడాలు ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాషా గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ వరి సాగులో ఉన్నారు మీరు?
నేను ఇరవై ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలు దాకా చేస్తాను.
ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్నారు. అప్పటి నుండి ఇదే పద్ధతిలో సాగు చేసేదా?
లేదండి, సాదా నాటు పద్ధతిలో చేసేది.
నాటు పద్ధతిలో చేశారు. ఎన్ని సంవత్సరాలు చేశారు నాటు పద్ధతిలో?
నాటు పద్ధతిలో ఇప్పుడు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ పద్ధతిలో చేయబట్టి. అయితే ఒక పద్ పదహారు సంవత్సరాలు నాటు పద్ధతిలో చేసిన.
మీరు ఎనిమిది సంవత్సరాల నుండి ఈ drum seed, tractor drum drum seed ఏదైతుందో ట్రాక్టర్ డ్రమ్ సీడ్ సైడ్ వచ్చారు. అంటే ఎక్కడైనా చూడడం జరిగిందా? ఎందుకు ఇటు సైడ్ రావాలనిపించింది?
అంటే నేను యాక్చువల్గా మా ఇది నాటు ఈ నాటు వేసేటప్పుడు కూలీల సమస్య బాగా ఉన్నది. ఇది కరిగడ్డి చేసి ఒక వారం రోజుల కరిగడ్డి చేసినాక వస్తున్నారు కూలీలు, వారం రోజుల దాకా రాలేదు. రాకపోయేసరికి నేను ఇక ఇబ్బంది పడి ఆ సంవత్సరం ఏదో ఒకటి ఎట్లా ఒకటి నాటు పెట్టాము. అయితే మెట్టవరి సాగు అయితే యూట్యూబ్లో చూస్తే వెదజల్లే పద్ధతిలో వెదజల్లే పద్ధతిని చూసిన నేను. వెదజల్లే పద్ధతి అయితే ఇది మామూలుగా ఈ నీళ్లు తీయడం ఇవన్నీ పెట్టడం కష్టమవుతుందని డ్రమ్ మెట్టవరి సాగుని చూసిన. అయితే అది తెనాలి ఏరియాలో మెట్టవరి సాగు బాగా చేస్తారు.
ఓకే.
అయితే ఆ ఏరియాకు పోయి ఒకసారి చూసి వచ్చి ఆ ఆ సంవత్సరం నుంచే సీడీలు తెచ్చుకొని మెటవరి సాగు స్టార్ట్ చేసిన. మొత్తం ఇరవై ఐదు ఎకరాలకు ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాల దాకా చేస్తాను. నాది నాది ఒక ఆరు ఎకరాలు, కౌలుకు ఒక పదిహేను పదహారు ఎకరాలు కౌలుకు చేస్తాను. అయితే ఆరు ఆ సంవత్సరమే ఏమన్నా కానీ ఈ కూలీలతోటి ఏగలేమని చెప్పి మెట్టవరి సాగే మొత్తం స్టార్ట్ చేసినాం. మంచిగా సక్సెస్ అయినాం. అయితే అప్పటి నుంచి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మెట్ట రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ చేసినాం.
ఓకే.
మెట్టవరి సాగు బాగానే ఉన్నది. అయితే అది ఒకవేళ కుదరినప్పుడు ఒక రెండు సంవత్సరాల నుంచి అయితే వర్షం వర్షాకాలం దుక్కి మొత్తం చేసుకున్నాక గింజలు వేయడానికి వర్షం పడితే వేయడానికి కుదురుతలేదు ఒక్కోసారి. అయితే మళ్ళీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి మెట్టవరి సాగు చేస్తున్నా కాబట్టి అది అది బాగుంటుంది. నేను అది అదే దాన్ని అది అనుకూలంగా ఉంటే దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను.
ఓకే.
అయితే అది బాగుంటుంది. అయితే దానికి అది కుదరినప్పుడు ఈ డ్రమ్ సీడరు తోటి చేసేవాడిని. అయితే డ్రమ్ సీడర్ ఒక సంవత్సరం ఏం చేసినామంటే మనుషులతోటి గుంజి ఒక మనిషిని పెట్టుకొని ఒక ఎనిమిది ఎకరాలు గుంజుదాం అనుకుంటే రెండు ఎకరాలు గుంజేసరికి ఇబ్బంది అనిపించింది. ఇబ్బంది అనిపిస్తే ఆ తర్వాత మేము ఇక ఇది ఎట్లా ఇది ఇక మిగతా అది చల్లేసినాం చేతితోటి, వెదజల్లే పద్ధతిలో చేతితోటి చల్లేసినాం, బాగానే వచ్చింది పంట. అయితే కొంచెం చల్లిన దానికి ఈ డ్రమ్ సీడర్కు తేడా ఏంటంటే ఈ లైన్స్ ఉంటుంది, రోగాలు తక్కువ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఇక్కడ కుప్పలు కుప్పలుగా అంటే లైన్స్ ఇట్లా కుప్పలు కుప్పలుగా పడుకుంటూ పోతుంది కాబట్టి ఇది అయితేనేమో అట్లనే గంట వచ్చేసి చేను పడిపోదు, పడిపోవడానికి ఆస్కారం ఉండదు. అయితే వెదజల్లే పద్ధతి అయితేనేమో ఒక ఎక్కువ మనిషి చల్లేదు కాబట్టి, ఇదే మిషన్ డ్రమ్ సీడర్ వేస్తుంది, మిషన్ వేస్తుంది కాబట్టి ఒక పద్ధతిలో వేస్తుంది. అది మనిషి చల్లేది అయితేనేమో ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ పద్ధతిలో రాదు కాబట్టి ఎక్కువ పడ్డ కాడ చిక్కగా అయిపోయి ఎక్కువ పడ్డ కాడ చిక్కగా అయిపోయి అది వర్షానికి కానీ మామూలుగా వరి అయిపోయిన అయినాక పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డ్రమ్ సీడర్కి ఏమో తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ డ్రమ్ సీడర్ని ఏం చేయాలి అంటే నేను ఇట్లనే దీని మీద దేనితోటి ఎట్లా చేస్తే ఈజీగా ఉంటుంది, పొలంలో కుంటుక తోలడానికి వీడర్ తయారు చేసుకున్నాం, వరాలు తీయడానికి
మీరే తయారు చేసుకున్నారు. ఓకే,
వీడర్ వీడర్ తయారు చేసినాం, వరాలు తీయడానికి ట్రాక్టర్ తోటి వరాలు చెక్కడానికి తయారు చేసుకున్నాం. ఈ డ్రమ్ సీడర్ కూడా ఈ మన ట్రాక్టర్ తోటి ఎందుకు గుంజలేమా అని మా బాబు వెళ్ళారు. అయితే ఇద్దరం కలిసి ఆలోచించి ట్రాక్టర్తో రెండు డ్రమ్ సీడర్లు యాడ్ చేసి ట్రాక్టర్తో డ్రమ్ సీడర్ తయారు చేయాలని చెప్పి చేసి వేసినాం. వేస్తే బ్రహ్మాండంగా మొలిసింది. అయితే ఇది కొంచెం వేసేటప్పుడు వేసే విధానం కొంచెం తెలుసుకోవాలి, కానీ ట్రాక్టర్ తోటి సూపర్ మంచిగా మొలుస్తుంది. ఇది దీనికంటే దానికంటే ఇది చాలా బాగుంది.
ఇప్పుడు చేతితో గుంజే డ్రమ్ సీడ్లు ఉన్నాయి, మీరు ట్రాక్టర్ తోటి వేసానని చెప్తున్నారు, దానికి దీనికి తేడా ఏముంటుంది?
తేడా ఏం లేదు, ట్రాక్టర్తో చేసేయడానికి తేడా ఏం లేదు. అయితే రోజు ఒక మనిషి ఒక ఎకరం ఎకరన్నర కంటే ఎక్కువ గుంజలేడు చేతితోటి గుంజితే.
ఏది చేతితో గుంజేది అవును,
అది మళ్ళీ పోయి కూలీల సమస్యకే వస్తుంది.
మళ్ళీ గుంజాలంటే కూలీలు అవసరం
జనాలు దొరకట్లేరు. ఇప్పుడు వస్తున్నాడు ఈ రోజు గుంజితే రేపు వానికి అదే గుంజలేక రేపు రానంటారు. అయితే అది రోజు ఒక ఎకరం ఎకరన్నర వేసుకోవచ్చు, మనుషుల మీద ఆధారపడాల్సి వస్తుంది.
అవును,
ఈ ట్రాక్టర్ అయితేనే రోజు ఇది ట్రాక్టర్ డ్రమ్ సీడర్ అయితే పది ఎకరాలు వేసుకోవచ్చు, ఏ మనిషి అవసరం లేదు, నేనే నేనే మొత్తం వేసుకుంటా. వేసుకొని మనిషి అవసరం లేదు, ఒడ్లు పోసుకుంటే ఒకసారి ఒడ్లు పోసుకుంటే రెండు ఎకరాల దాకా వస్తాయి, రెండు డ్రమ్ సీడర్లు కాబట్టి రోజు పది ఎకరాల దాకా వేసుకోవచ్చు, ఎనిమిది నుంచి పది ఎకరాల దాకా వేసుకోవచ్చు. స్లిమ్ టైర్లు వేస్తే స్లిమ్ టైర్లు అంటే పదిహేను పదిహేను ఎకరాల దాకా వేసుకోవచ్చు. కానీ స్లిమ్ టైర్లు అందరు రైతులు అది లక్ష యాభై వేల దాకా ఖర్చు వస్తుంది.
ఎక్కువ ఉంటుంది ఖర్చు.
అందరు రైతులు స్లిమ్ టైర్స్ తోటి వేసుకోలేరు కాబట్టి ఈ ట్రాక్టర్ మనం ఎక్కువ మనం ఫుల్ వీల్స్ తోటి కరిగేట్ చేసుకుంటాం, దాంతో వేయాలనే ఆలోచనతోటి అది ఖర్చు ఉండదు కాబట్టి అది అట్లనే దాంతో వేయాలని చెప్పి మేము ఆ ట్రాక్టర్ ఫుల్ వీల్స్కి వేసేటట్టు ఒక లబ్బర్ మ్యాట్ వెనకంగా నీట్గా చేసుకుంటూ వస్తుంది, దాని వెనకాల గింజలు పడుకుంటూ వస్తాయి.
అవును,
అయితే లబ్బర్ మ్యా నున్నగా చేసుకుంటూ వచ్చేసి వేస్తాం, మంచి మంచిగా వస్తుంది. కొంతమంది ట్రాక్టర్ అలా దొక్కుతుంది, అటు ఇటు అవుతుంది అని అంటే మొక్కలు ఖరాబ్ అవుతాయి, సాలుకు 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 మధ్యన గ్యాప్ వస్తుంది, ఏది రాదు.
గీతలు
మనం వేసే పద్ధతిలో వేసుకుంటే సాలుకు సాలు మధ్యన గ్యాప్ రాదు, ఏది రాదు. ఒక ఇరవై ముప్పై డ్రమ్ సీడర్లు కూడా చేసి వేరే రైతులకు ఇచ్చినాం, సప్లై చేసినాం.
మీరు సప్లై చేశారు,
ఇంకా ఎవరైనా రైతు వేసుకోరాదనుకుంటే ఒక రోజు పోయి కూడా వాళ్ళకి చూపించి వాళ్ళు చెప్పి చేసి వస్తున్నాం.
ట్రాక్టర్ డ్రమ్ సీడ్ మీరే తయారు చేసే అంటున్నారు, అది ఎడల్పు ఎంత ఉంటుంది, పొడుగు ఎట్లుంటుంది, ఎంత సైజులతో తయారు చేయడం జరిగింది?
వెడల్పు వచ్చేసి గొర్రు మన వెనకాల గొర్రు ఎంత వస్తుందో అంత వస్తుంది. ఫుల్ వీల్స్ ఎంత వస్తుందో అంటే పదకొండు ఇంచులు వస్తుంది, పదకొండు పదకొండు ఫీట్లు వస్తుంది వెడల్పు. ఫుల్ వీల్స్ మందం వస్తుంది, ఒక అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఎగస్ట్రా వస్తుంది. ఎందుకంటే ఫుల్ వీల్స్ గీత మొత్తం కూడాలి కాబట్టి ఆ రెండు ఇంచులు ఎగస్ట్రా వస్తుంది. ఈ సాలుకు సాలుకు మధ్యన ఎనిమిది ఇంచులు వస్తుంది. ఈ ఇటు ఇటు సాలుకు సాలు మధ్యన ఎనిమిది ఇంచులు గ్యాప్ వస్తుంది. ఇంకా గింజలు కూడా ఇటు ఇటు లైన్ కూడా మేము అది ఎనిమిది ఇంచుల గ్యాప్ మీద పడుకుంటూ పోతాయి. ఎందుకంటే అది ఒక పక్క మూసేసి ఒక పక్కని కొంచెం వెడల్పు చేసి అట్లా పెట్టి అట్లా గ్యాపులు పడేటట్టు సెట్ చేసుకొని పెట్టినాం.
ఎనిమిది ఇంచులు పడేటట్టు సెట్ చేసుకో, ఎటు చూసినా ఎనిమిది ఇంచులు, పడ్డప్పుడల్లా ఎన్ని గింజలు పడతాయండి?
ఇటు ఎనిమిది ఇంచులు ఇటు ఎనిమిది ఇంచులు ఎటు చూసినా ఎనిమిది ఇంచులు వస్తుంది.
ఒక దగ్గర
పడ్డప్పుడల్లా ఎనిమిది పది పదిహేను దాకా పడుతుంది. అంటే కొన్ని గింజలు అన్ని ఇప్పుడు పదిహేను పదహారు పది గింజలు మొలుస్తున్నాయి, పోయినాయి. కొన్ని గింజలు పోయినా ఒక ఒక రెండు మూడు గింజలు పోయినా ఒక పది గింజలు ఆరు గింజలు ఏడు గింజలు అట్లా మొలుస్తుంది.
ఓకే,
సరిపోతుంది అది మంచిగా.
అయితే మీరు ఈ డ్రమ్ సీడ్ గుంజేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే దుక్కిని ఎలా సదును చేసుకుంటారు, ఎన్ని నీళ్లు ఉండాలి, ఎట్లా అయితే బాగుంటుంది?
మీరు మంచిగా మంచిగా అడిగారండి. అయితే డ్రమ్ సీడర్ గుంజేటప్పుడు లేవలు మాత్రం మనం నాటు పెట్టుకుంటప్పుడు ఏ విధంగా చేసుకుంటామే చేసుకుంటామో అదే విధంగా చేసుకుంటాం. అయితే ఈ డ్రమ్ సీడర్కు మనుషులు లాగేదైతేనేమో కొంచెం నీళ్ళు ఉండాలి, నీళ్ళు నీళ్ళని గుంజుతూనే కొంచెం అలక వస్తుంది, దీనికి నీళ్ళు ఉంటే ఏమవుతుందంటే పక్క దాని మీద పడుతుంది వండొచ్చి, ట్రాక్టర్ ట్రాక్టర్ పోతుంటుంది కాబట్టి పక్క దాని మీద పడుతుంటుంది.
అలక వస్తుంది. ట్రాక్టర్ పోతుంది,
అయితే దీనికి నీళ్ళ చుక్క లేకుండా బండి పోతే వండు కూడా అటు ఇటు కదలకుండా ఉండాలి. ఎంత నీళ్ళు లేకుంటే అంత నీట్గా పడుతుంది.
అంటే కొద్దిగా గట్టిగా ఉంటే పక్కకు అది మట్టి కూడా పక్కకు పోకుంటూ ఉంటే బాగుంటుంది, వండు కూడా పక్కకు పోకుంటూ ఉంటే ఆ వండు మళ్ళీ పక్కకు పోయి వాటి ఆ గింజల మీద పడితే మొలిచే అవకాశం ఉండదు. అందుకోసం
మొలిచి మొలిచే అవకాశం ఉండదు. ఇక్కడ ఎక్కడన్నా అట్లా ఆ విధంగా లేదు. ఎందుకంటే వండు జరగొద్దు. ఒక రోజు ఈ రోజు కరిగడి చేసాం అనుకోండి, ఎమ్మటే గండ్లు చేసింది చేసినట్టు పిండి వేయకుండా చేసింది పిండి వేస్తే మళ్ళీ కొంచెం పోతుందని ఏదో ఉంటుంది. ఆ పిండి వేయకుండా చేసింది చేసినట్టు గండ్లు పెట్టుకుంటే పోవాలి. అయితే మనం ఎప్పుడైతే వేసుకుంటామో అప్పుడు పిండి చల్లుకుంటే, ఎందుకంటే అప్పుడు భూమిలో కలుస్తుంది, మళ్ళీ ట్రాక్టర్ తిరుగుతుంది కాబట్టి పిండి కూడా భూమిలో కలుస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే అది తెల్లారి ఒకవేళ ఈ రోజు కరగడి చేసుకుని తెల్లారి వేసుకోవచ్చు, నీళ్ళ సుక్క లేకుండా తీసుకుంటే. ఇంకా మరీ కొన్ని పొలాలు లూజ్ పొలాలు ఉంటాయి, ఎర్ర పొలాలు లూజ్ పొలాలు ఉంటాయి. అది అది తెల్లారు కూడా వండు కదులుతుంటది, ఇంకో మరుసటి రోజు వేసుకోవచ్చు. ఇంకో ఏమైనా దీంట్లో గడ్డి కరగడ్డి చేసినప్పుడు గడ్డి తెప్పలు అవి ఉన్నా కానీ మ్యాటు మ్యాటు నున్నగా చేసుకుంటూ ఆ గడ్డిని కూడా లోపలి తొక్కుంటూ
ట్రాక్టర్ ఓకే.
లోపల దొక్కుంటా గడ్డిని కూడా తేడా చేసుకుంటూ వస్తుంది. మళ్ళీ హెచ్చు తగ్గులు ఏమన్నా గుంటలు అవి ఉన్నా కానీ మళ్ళీ అది నీట్గా చేస్తుంది.
నీట్గా చేస్తుంది. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల్లో డ్రమ్ సీడ్ సాగు చేస్తున్నారు?
ఈ సంవత్సరం మొత్తాన్ని మొత్తం అంటే ఇరవై ఐదు ఎకరాలలో ఒక ఐదు ఎకరాలేమో చేతోటి చల్లిన, అది కొంచెం అది వీలు కాలే, మొలకలు వచ్చేసినాయి, దానివల్ల కారట్లేదు.
ఓకే.
ఆ ఐదు ఎకరాలు చల్లేసిన, మిగతా ఇరవై ఎకరాలు ట్రాక్టర్ తోటి వేసిన, ఇంకా పక్క రైతు కూడా పది ఎకరాల దాకా వేసిన.
అయితే నాటు పెట్టిన దానికి వెదజల్లే పద్ధతికి ఇట్లా డ్రమ్ సీడ్ పద్ధతికి ఖర్చులో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటాయా?
ఐదు ఐదు నుంచి ఆరు వేల దాకా
దేనికి దేనికి
నాటు పెట్టే పద్ధతికి డ్రమ్ సీడర్ పద్ధతికి ఐదు ఐదు వేలు మిగులుతుంది.
నార్మల్గా అయితే నాటు పెట్టే పద్ధతికి ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి?
నాటు పెట్టే పద్ధతి అంటే ఇంకా ఈ నాటు దీనికి ఏం మిగులుతుంది అంటే మనకు అన్ని యాజ్ it is నాటు పెట్టే ఖర్చు మిగులుతుంది ఐదు వేలు నుంచి ఆరు వేలు. మన అప్పుడు ఐదు వేలు అవుతుంది నాటుకి.
అవును, ఒక ఎకరానికి
లేబరు ఛార్జ్ అవుతుంది. సరే, లేబర్ ఛార్జ్ అంటే బండి డీజిల్ వేసుకోండి, లేబర్ మనం నారు పని చేసేటు కూలోళ్ళు అది ఐదు వేలు అయితే తప్పకుండా మిగులుతుంది.
డ్రమ్ సీడ్ సాగు చేస్తే ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది?
డ్రమ్ సీడ్ సాగు చేస్తే ఇప్పుడు నాటు పెట్టిన దానికి ఇరవై ఇరవై ఐదు వేలు దాకా వస్తుంది. దాంట్లో ఐదు వేలు మిగులుతుంది.
అంటే ఒక ఇరవై వేలు ఖర్చు వస్తుందా?
ఇరవై వేలు
ఒక ఇరవై వేలు ఎకరానికి ఖర్చు వస్తుంది. ఓకే భాష గారు, అంటే కొంతమంది రైతులు ఏమంటారంటే ఇట్లా వెదజల్లిన డ్రమ్ సీడ్ పెట్టినా కలుపు ఎక్కువ పుడుతుంది, వాటి నివారణ కోసం ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పేసి కొంతమంది రైతులు అంటారు. మీరేమంటారు?
ఖర్చు అంటే సరైన టైంలో సరైన పద్ధతిలో దాన్ని కలుపుని మందు స్ప్రే చేసుకుంటే కలుపు సమస్య ఉండదు. ఒకసారి స్ప్రే అవుతుంది, ఒకసారి స్ప్రే తోటి అయిపోతుంది. అది సరైన పద్ధతిలో అంటే పదిహేను రోజులు డ్రమ్ సీడ్ వేసినాక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల లోపు మందు కొట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కలుపు నివారణ, కలుపు సమస్య పోతుంది. ఇక అది పోయిన అది పెరిగినాక చేను కంటే ఎత్తైనాక కొట్టి ఆ నీళ్ళు సరిగా చూసుకోకుండా యజమాన్యం కొద్దిగా కొద్దిగా ఒక నెల నెల పదిహేను రోజుల దాకా యజమాన్యం కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కలుపు ఇప్పుడు ఇది పదిహేను రోజులు అవుతుంది. ఈ రోజు ఈ రోజు కానీ రేపు కానీ మందు కొడతాం.
కలుపు మందు
చిన్న రెండు మూడు ఆకుల దశలనే మందు కొట్టేస్తే మాత్రం పూర్తిగా పోతుంది. అది ముదిరినాక ఒక ఐదారు ఆకులు చేయి చేనంత అయినాక మాత్రం కొడితే మాత్రం కొంచెం కష్టమవుతుంది, సావదు. లేత లేత పదిహేను రోజులకు కొడితే మాత్రం గన్ షాట్గా చచ్చిపోతుంది. కలుపు సమస్య కూడా ఏముండదు. ఆ పెట్టిన కొట్టినాక మనం మందు కొట్టినాం చచ్చిపోద్ది అనుకుంటే కూడా సావదు. నీళ్ళు మాత్రం నాలుగు మూలలు ఒక వారం పదిహేను రోజులు మాత్రం మంచిగా చూసుకోవాలి. చూసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కలుపు సమస్య లేకుండా పోతుంది, ఏ ఇబ్బంది కూడా ఉండదు. ఇక మందు కొట్టి వదిలేసి మేము మందు కొట్టినాం బాగానే ఉంటుంది ఇక చచ్చిపోతుంది అనుకుంటే అది అది చచ్చిపోవుడు కాదు కదా, వరి కూడా చచ్చిపోతుంది. ఎందుకంటే ఆ కలుపు మందు ఏటుకు వరి కూడా చచ్చిపోతుంది, ఆ కలుపు కూడా కలుపు సావదు.
అయితే డ్రమ్ సీడ్ పెట్టిన తర్వాత మీరేమో గట్టి నేలలో డ్రమ్ సీడ్ గుంజాలని చెప్పారు. సో దాని తర్వాత ఎన్ని రోజులకు నీళ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది?
అయితే డ్రమ్ సీడ్ మామూలుగా మనుషులు గుంజ మనుషులు గుంజేదైతేనేమో పైన పై నీళ్ళల్లో మామూలుగా పడుతుంది, పైన పడుతుంది కాబట్టి అది తెల్లారి రెండో రోజు పెడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇది ఏమవుతుందంటే ఇది మళ్ళీ వండుని గింజ మనం కదిలిచ్చి విత్తనాలు పెట్టుకుంటూ పోతాం కదా, అట్లా వండుని కదిలిస్తుంది మొత్తం.
ఉమ్. ఉమ్.
కదిలిచ్చి పదును అవుతుంది, పదును అయ్యి వండులో వండులో కరెక్ట్గా పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఐదు పదును చూసి మొలకను బట్టి ఐదు ఆరు రోజుల తర్వాత పెట్టుకోవాలి.
ఉమ్. మీరు ఆ డ్రమ్ సీడ్ గుంజే రోజు యూరియా, డిఏపి ఇలాంటివి ఏమైనా వేస్తారా?
గుంజే రోజు వేసాం.
ఉమ్, ఎన్ని బస్తాలు వేస్తారు ఎకరానికి?
ఎకరానికి బస్తా.
ఏది అడుగుపిండి, యూరియా ఏమి వేయరు?
అడుగుపిండి ఒకటి, యూరియా ఏదేమో అడుగుపిండి ఒకటి ఎకరానికి బస్తా.
ఉమ్. ఉమ్.
గుంజే రోజే అదే ట్రాక్టర్ నీళ్ళు తీసేసినాక ట్రాక్టర్ ఎప్పుడైతే పోతుంటుందో దాని ముందర పిండి వేసుకుంటూ పోతాం ఒక మనిషి, వెనకాల డ్రమ్ సీడ్ వేసుకుంటూ పోతాం.
ఉమ్. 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 అంటే పై మందులు ఏమి కొడతారు ఇంకా?
పై మందులు కలుపు మందులు కొడతాం. ఇక
ప- కలుపు మందు ఒకటే, ఇక మళ్ళీ కొత్తగా ఏరే మందులు ఏమి కొట్టరు ఇక.
కొత్తగా రోగాలు నేనైతే పై మందులు ఎక్కువ ఏం యూజ్ చేయను.
ఉమ్.
ఇక మామూలుగా తెగులు వస్తే యాజ్ మన నాటు పెట్టిన పొలానికి ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లనే ఉంటుంది.
ఉమ్. అంటే నాటు పెట్టిన పొలానికి దీనికి ఏమైనా ఆ, ఈ యూరియా కానీ డిఏపి కానీ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటాయా?
అదంతా సేమ్.
వాటికి వేసేది దీనికి వేసేదానికి ఉమ్.
తక్కువనే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే ఉండదు. తక్కువ ఒక అరబస్తా తగ్గించుకున్నా ప్రాబ్లం ఉండదు కానీ ఎక్కువైతే ఉండదు, ఎక్కువైతే ఉండదు.
ఉమ్. ఎక్కువ అయితే ఏం అవసరం లేదు.
ఎందుకంటే ఇది ఇప్పుడు పదిహేను రోజుల మొక్క కదా, అది మనం నెల రోజుల నారు పెడతాం, పీకి పెడతాం.
ఉమ్. ఉమ్.
పీకి పెట్టినాక అది చచ్చిపోయి బతుకుతుంది కాబట్టి దానికి కొంచెం పిండి ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును, బతుకుతుంది. అవును. ఉమ్.
ఇదేమో పుట్టిన కాంచి అది పీకుకుంటే అట్లనే స్టాండ్ అయి ఉంటుంది కాబట్టి అది వచ్చేది గంటతోటి పైకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అది రెండు నెలల పొలం, ఇది నెల రోజుల పొలం కనపడుతుంది, ఒక తీరు కనపడుతుంది.
ఉమ్. అయితే ఈ చెట్లు ఎదిగిన, వరి ఎదిగిన తర్వాత ఏమైనా పడిపోయే అవకాశం ఉంటుందా ఇట్లా పెడితే?
అంటే డ్రమ్ సీడరు కానీ వెదజల్లే దాన్ని కానీ పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది, ఎక్కువ ఎక్కువనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకుంటే నీ మేమైతే నేనైతే ఇప్పటివరకు అయితే దీన్ని ఏం పడిపోనివ్వలే. ఎందుకు పడిపోనివ్వలేదంటే దీన్ని కొంతమంది రైతులు ఏం చేస్తారంటే నీళ్ళు బాగా పెట్టి బుడ బుడగలు ఎత్తేటట్టు ఉంచుతారు ఎప్పుడు నీళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ఉంచకుండా మేము ఈని ఈని అర్రోంచే దశలో భూమిని బాగా ఆరబెట్టేసి ఇక వరుసతలు ఇచ్చుకుంటూ పోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పడిపోదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే నీళ్ళు నీళ్ళల్లో ఉండి నీళ్ళలో ఉంచితే మాత్రం పడిపోతుంది.
నీళ్లు తక్కువ స్థాయిలో ఇస్తే బాగుంటుంది అంటారు.
నీళ్ళు తక్కువ స్థాయిలో బాగుంటుంది.
ఆ, ఈ దిగుబడులు ఏమైనా తేడా ఉంటుందా అటు ఇటు?
దిగుబడి దీనికి నాలుగైదు బస్తాలు పెచ్చ వస్తుంది.
ఉమ్, ఎన్ని బస్తాలు వస్తుంది ఎకరానికి?
ఎకరానికి ఐదు బస్తాలు ఎక్కువ ఎక్కువనే వస్తుంటుంది.
నాటేసింది అయితే ఎన్ని బస్తాలు వస్తుంది?
నాటేసేదైతే ముప్పై ఐదు నుంచి నలభై వస్తుంది. ఇది కూడా ముప్పై ఐదు నలభై నలభై రెండు అట్లా వస్తుంది.
ఉమ్. ఉమ్. కాకపోతే దాంతో పోల్చుకుంటే ఇది ఖర్చు చాలా తక్కువ అంటారు.
ఖర్చు తక్కువ వస్తుంది.
మీ ఏరియాలో నువ్వు ఒక్కనివేనా, ఇంకా నిన్ను చూసి చాలా మంది సాగు చేస్తున్నారా?
ఇన్ని సంవత్సరాల నుంచి చేయలేదు.
ఉమ్.
ఈ సంవత్సరం మాత్రం ఒక వంద నూట యాభై ఎకరాలు మా చుట్టే వేసారు వేసారు చాలామంది.
ఉమ్. వంద నూట యాభై ఎకరాలు మేము.
మారుతూ తప్పకుండా మారాల్సిందే. నా నేను చెప్తే మారడం కోసం కాదు, ఇది నా కోసం నేను మారిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా నాకు కష్ట నాకు కష్టం అనిపించింది, నాకు లేబర్ సమస్య కాబట్టి మారిన.
ఉమ్.
ప్రతి ఒక్కరికి అదే సమస్య రానున్న రోజుల్లో రాబోతుంది.
ఉమ్.
ఎందుకంటే మా తరం నేనైతే నేను వ్యవసాయం చేస్తున్నాను, నా కొడుకు భార్య వ్యవసాయం చేసినా కానీ నాటుకు రాదు, ఏమైనా వస్తే పొలం చూసుకొని పోతుందేమో.
కూలీల సమస్య. ఉమ్. రారు. ఉమ్.
కానీ నాటేసేటోళ్ళు ఇప్పుడు వచ్చే తరం ఒక్క మనిషి కూడా లేరని చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
కాకుంటే ఈ డ్రమ్ సీడర్కి రావాల్సిందే, మిషన్ నాటు వేసుకోవాల్సిందే.
ఉమ్.
ఈ వరి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం ఇది కోసేది యంత్రం మిషన్ ఎట్లా వచ్చిందో, హార్వెస్ట్ ఎట్లా వచ్చిందో ఇంకా పది సంవత్సరాల వరకు అయితే అదే విధంగా అవుతుంది అనుకుంటున్నాను.
అవును, హార్వెస్టర్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే జనం కొత్త వాళ్ళు వచ్చి పాతోళ్ళు పోతుంటారు, కొత్త వాళ్ళు వస్తుంటే మాత్రం రొటేషన్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక్క మనిషి కూడా కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళు లేరు, పాత వాళ్ళే పోతున్నారు.
ఉమ్.
కాబట్టి రానున్న రోజుల్లో దీని మీద ఆధారపడాల్సిందే, ఇంకా అందరు కూడా రావాల్సిందే, వస్తారు కూడా.
ఉమ్. ఉమ్. Right right Basha, thank you. So మొత్తానికైతే ఇది పరిస్థితి. అంటే నాటు వేసే పద్ధతి కంటే ఇట్లా డ్రమ్ సీడ్ కానీ వెదజల్లే పద్ధతితో చేసుకుంటే రైతుకు ఖర్చులు తగ్గుతాయని చెప్పేసి భాషా గారు చెప్తున్న పరిస్థితి ఉంది.
రిస్క్ తగ్గుద్ది.
పనితో పాటు పని ఒత్తిడితో పాటు ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పి ఎకరానికి ముప్పై నుండి నలభై బస్తాలు తీయొచ్చు ఇట్లా డ్రమ్ సీడ్తో పెట్టుకుంటే అని చెప్పేసి ట్రాక్టర్కి తో చేసుకునే డ్రమ్ సీడ్ ఏదైతే ఉందో తనే తయారు చేసుకున్నా అని చెప్తున్నారు. కొంతమంది రైతులకు కూడా తను సప్లై చేశా అని చెప్తున్నారు. ఎవరికైనా దాని గురించి అవగాహన కావాలంటే నేనే వెళ్ళి చూపించడం జరిగింది, ఎలా చేసుకోవాలి, ఎలా దాంతో డ్రమ్ సీడ్ చేసుకోవాలని చెప్పేసి చూపించిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మొత్తంగా ఈ వరి ఏదైతే ఉంటుందో ఈ నల్గొండ జిల్లాలో ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు అధికంగా సాగు చేస్తున్నారు. దాంతో కేతేపల్లి మండలం ఈ మూసీ ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో ఈ మూసీ ప్రాజెక్ట్ కింద దిగువ ప్రాంతంలో ఉంటుంది ఈ కేతేపల్లి మండలం మొత్తం. ఎక్కువ ఈ వరి మీదనే ఆధారపడిన రైతులు చాలా మంది ఉంటారు. దీంట్లో రైతుల రైతులకు కూలీల సమస్య బాగుంటుంది. సో దీనికి నివారణగానే భాషా గారు ఇలాంటి డ్రమ్ సీడ్ తోడైతే వ్యవసాయం చేస్తున్నా అని చెప్పేసి తన అభిప్రాయం చెప్తున్నారు. ఎవరికైనా మీకు సలహాలు సూచనలు కావాలంటే వారి నెంబరు డిస్ప్లే చేస్తాము. ఎవరైనా కావాలంటే వాళ్ళకి కాల్ చేయొచ్చు. Thank you.